నమస్కారం అండి, నా పేరు Imran Basha, geologist. ఇక్కడ చూసినటువంటి వీడియో మనము అల్లేకోట, Siriguppa తాలూకాలో ఉన్నటువంటి అల్లేకోట, బళ్ళారి జిల్లా, కర్ణాటకలో ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం టోటల్ ఇది ఇరవై ఎకరాల దానిమ్మ తోట. మొత్తం టోటల్ ఈ దానిమ్మ తోటలో రైతులు రైతు ఇంతకుముందు ఇరవై బోర్లు పైన వేయడం జరిగింది. అన్నీ కూడా మొత్తం అంతా కూడా డ్రై, మొత్తం ఎక్కడే పాపం వాటర్ పడలేదు. ఒక్క బోర్లో మొత్తం సఫిషియెంట్గా one and half inch two inches of water వస్తుంది. సో దానివల్ల సుమారుగా తోటంతా ఎండిపోయింది పాపం, తోటంతా లాస్ అయిపోయింది పాపం, ఎండిపోవడం జరిగింది. అయితే మనం యూట్యూబ్లో మనల్ని చూసిన తర్వాత మనం పిలిచడం జరిగింది. మనం అంత దూరం పోయినాము, పోయి మొత్తం ల్యాండ్ అంతా సర్వే చేస్తే మనకు ఒక ఒక మూడు పాయింట్లు మేజర్గా దొరికినాయి ఈ ల్యాండ్లో. సో ఆ మూడిట్లో రాత్రి రెండు పాయింట్లు డ్రిల్ చేశారు. రెండు కూడా ఒక పాయింట్ ఐదు వందల ఐదు, ఇంకో పాయింట్ నాలుగు వందల తొంభై ఐదు. ఈ రెండు పాయింట్లలో కూడా మంచి వాటర్ పడ్డాయి, దాదాపు మూడు ఇంచుల వాటర్ పడ్డాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకు బోర్లు వేసిన తర్వాత కూడా ఈ రెండు బోర్లలో నీళ్లు ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. ఇలా ఎందుకు అవుతాయంటే అక్కడ ఉన్నటువంటి డ్రై ఏరియాలో వాటర్ పడిన తర్వాత కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉంది అంటే మనకు అక్కడ యాక్విఫర్ అనేది మంచి కన్ఫైన్డ్ యాక్విఫర్ మీద ఇచ్చి ఇచ్చినాం మనం బాగా. సో వాటర్ అనేది బయటికి ఓవర్ఫ్లో అయిపోతూ ఉంది. బోర్ వేసిన తర్వాత కూడా నీళ్ళు ఉండట్లేదు, పారుతా ఉన్నాయి కిందికి. సో ఇంత మంచి ఫ్రాక్చర్ మనకు అక్కడ ఎక్కడైతే మనకు ఎక్స్పోజర్స్ ఉన్నాయో, మంచి వెదరింగ్ రాక్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇవ్వడం వల్ల రైతుకు ఈ బోర్లు రెండు కూడా మనం సక్సెస్ చేయడం జరిగింది. రైతు చాలా చాలా సంతోషపడినారు. చాలా thank.